పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం నందిగామ అడ్డరోడ్డు వద్ద దెబ్బతిన్న పంట పొలాలను తెలుగుదేశం పార్టీ నాయకుడు కన్నా లక్ష్మీనారాయణ పరిశీలించారు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులను పరామర్శించిన కన్నా వారిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జగన్ పాదంలో రైతులకు అనేక కష్టాలు ఎదురవుతున్నాయన్నారు. ఇక రైతులకు అవసరమైన వ్యవసాయ పనిముట్లు అందటం లేదన్నారు. కేంద్రం నిధులను జగన్ తన నిధులుగా చెప్పుకోవడం సిగ్గుచేటని కన్నా విమర్శించారు. నిధులిస్తున్నానంటూ ఓట్లు వేయమని అడిగే హక్కు జగన్కు లేదన్నారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుకి అనేక రకాల కష్టాలు, ఒక పక్క కల్తీ విత్తనాలు, కల్తీ పురుగు మందులు, ఇవన్నీ దాటి పంటకు వచ్చే టైం సమయానికి అధిక వర్షాలు, అధిక వర్షాల వల్ల మరి పత్తి కానీ మిర్చి కానీ విపరీతంగా నష్టపోయినటువంటి మాట. గత మూడు సంవత్సరాలుగా అయితే మిర్చికి తెగులు వచ్చి ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోయింది.
నల్లి నల్లి సార్.
నల్లి తెగులు వచ్చి విపరీతంగా ఖర్చు కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఇన్ని కష్ట నష్టాలకు ఓర్చి నోటి దాకా వచ్చింది అనుకున్నటువంటి పంట
సామాన్ ఇట్రా
మరి మూడు నాలుగు రోజుల్లో కురిసినటువంటి అకాల వర్షాల వల్ల పంట తడిచి తాలుగా అయ్యి కనీసం ఇప్పుడు ఉన్నటువంటి పంటకి యాభై శాతం కూడా రేటు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయింది.
కామెడీ గారు రా, ఇట్రా ముందుకు రా. నమస్తే సార్.
ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వాలు రైతుకి అవసరమైనటువంటి తైవాన్ స్ప్రేయర్లు కానివ్వండి, పట్టాలు కానివ్వండి, లేకపోతే వ్యవసాయ పనిముట్లు కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, అనేక రకాలుగా రైతుకి సాయం అందించేవాళ్ళు. పట్టలు ఎప్పుడు అవసరమైతే వర్షం వస్తుందని అనుకుంటే అప్పటికప్పుడు బయలుదేరిస్తే పట్టలు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినాను. మరి ఎంతమందికి లాస్ట్ మినిట్లో కూడా పట్టలు ఇప్పించినటువంటి పరిస్థితి, బడ్జెట్ మించి కూడా మేము పట్టలు ఇప్పించినటువంటి పరిస్థితి చేశాం. ఎందుకంటే రైతును ఆదుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో. ఇవాళ ఏదో తను నేను భరోసాకి డబ్బులు వేస్తున్నాను, అన్ని దాంట్లోనే సరిపోతాయి అని నేను అనుకుంటే నువ్వు వేసే భరోసా డబ్బులు ఇంత ముందు ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే రైతుకు సాయం అందిస్తున్నాయో, రైతుకు ఇచ్చేటువంటి వ్యవసాయ పనిముట్లు కానీ, లేకపోతే పట్టలు కానీ, తైవాన్ స్ప్రేయర్లు కానీ, వీటికన్నా నువ్వు ఇచ్చేదానికన్నా కూడా ఇవి గత ప్రభుత్వాలు ఎక్కువ ఇచ్చినటువంటి పరిస్థితి రైతుకు.